గత మూడు రోజుల క్రితం చౌడేపల్లి మండలంలో గొర్రెల మందపై పడి చిరుతలు దాడి చేసిన సంఘటన మరవక ముందే ఇప్పుడు ఏనుగుల వంతు వచ్చినట్టుంది. మొన్న నిన్న రాత్రి వేళల్లో రెండు జంట ఏనుగులు చౌడేపల్లి మండల పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ తమ దాడులను పంట పొలాలపై కొనసాగిస్తూ రైతులను కష్ట నష్టాలు పాలు చేస్తున్నాయి. చౌడేపల్లి మండలంలోని పందిళ్లపల్లె గోనె చెరువు వద్ద రాత్రి వేళల్లో జంట ఏనుగులు వర పంటలపై దాడులు చేసి తిని ధ్వంసం చేసేశాయని బాధిత రైతులు వాపోతున్నారు. భూమి యజమానుల వద్ద కౌలు తీసుకుని రెక్కల కష్టంతో ఎనిమిది మంది రైతులు నాలుగు ఎకరాల్లో సాగు చేసి వరి పంటను తొక్కి ఏనుగుల గుంపు ధ్వంసం చేస్తుందని వారు వాపోతున్నారు. మరికొందరు రైతులు పంటను నూర్పిడి చేసి ఆరబోసిన వడ్ల కుప్పను జంట ఏనుగులు చెల్లా చెదురు చేయడంతో పాటు తినేశాయని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు రెండు ఏనుగులు ఇప్పటికీ ఈ పరిసర ప్రాంతాల్లోనే పగులుపూట కూడా సంచరిస్తూ తాముకు తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్నాయని సంబంధిత శాఖాధికారులు స్పందించి వీటిని దూర అటవీ ప్రాంతాల్లో తరిమేసేందుకు తగు చర్యలు చేపట్టాలని వారు కోరుతున్నారు.